మేం వైసీపీ కార్యకర్తలం, మనసున్న మహారాజులం, మేం వైఎస్ఆర్ వారసులం, జగనన్న సోదరులం. సర్వహితం మనమతం, తరతమ భేదం లేని సమానత్వ భావం. ఇది సామాన్యుడి ప్రభుత్వం, నిరంతరం అభివృద్ధే జగనన్న తత్వం. ఉదయించే సూర్యుడిలా దారి చూపు దివిటీలా జననేత జగనన్న పరిపాలనలా.
వైఎస్ఆర్ పార్టీ పెడన నియోజకవర్గం పార్టీ ఇన్ఛార్జిగా మన యువకుడు ఉత్సాహవంతుడైనటువంటి ఉప్పాల రాము గారిని మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం, ఇక్కడ ఉన్న రమ్మని నేను గౌరవ ఎంపీపీ గారు, మండల వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు పెదబాబు గారు ఆయన్ని రిక్వెస్ట్ చేశాం.
మనం మనం ప్రభంజనం, జనం జనం నీరాజనం.
మా యొక్క విజ్ఞప్తిని గ్రహించి ఆయన ఈ యొక్క గూడూరు గ్రామానికి
వేదికను అలంకరించిన పెద్దలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గారు ఉప్పాల రాము అన్నకి, అలాగే ఎంపీపీ గారికి, గ్రామ సర్పంచ్ గారికి, స్టేట్ డైరెక్టర్ గారికి, ఎంపీటీసీలకు, ఇంకా సర్పంచ్లకు, అలాగే నన్ను ఇక్కడికి ఆహ్వానించిన రత్నాకరానికి, ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. రైతు ఏదైతే పంటను పండించి ఇంటికి చేర్చి అన్ని సంప్రదాయం ప్రకారం మనం సంప్రదాయంగా సంక్రాంతి పండుగ చేసుకుంటాం. ఈ సంప్రదాయాన్ని ఆచరించడం మనకి అంటే కొత్త సంబరాలు తీసుకురావడం, మన సంప్రదాయాన్ని మనం గౌరవించుకుంటూ అందరితో సిరి సంపదలతో తొలతూగాలని, అట్లాగే భగవంతుడు ఆయురారోగ్యాలు మీ అందరికీ దయచేయాలని, ఈ ఇయర్లో మంచిగా మన కుటుంబాల్లో అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
మన గూడూరు మండలం వైఎస్ఆర్ పార్టీ మండల అధ్యక్షులు శ్రీ పర్ణం పెదబాబు గారిని మాట్లాడవలసింది కోరుచున్నాం.
అట్లాగే రత్నాకర్ అన్న గారిని ఒకటి కోరాను, ఎప్పుడు ఆడవాళ్ళే కాదు మగవాళ్ళతో కూడా ఈసారి వెరైటీగా పెట్టించమని, ఈసారి పెట్టిస్తానని చెప్పి అన్నారు. సభాముఖంగా చెప్తున్నాము. పోతే ఇక దీనికి వచ్చేటప్పటికి ఏంటంటే ఈ సంక్రాంతి పండుగ కోడి పందాలతో చక్కగా అష్ట ఐశ్వర్య భోగభాగ్యాలతో అందరూ మన గ్రామస్తులు కాదు, మన మండలం కానీ కాన్స్టిట్యున్సీ కానీ మన జగన్మోహన్ రెడ్డి.
గూడూరు గ్రామ ప్రజలందరికీ కూడాను సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎంతో విలువైన సమయాన్ని ఈ చల్లని సాయంత్ర సమయం వేళ మన కోసం మన రాము గారు, ఉప్పాల రాము గారు మన కోసం ఇక్కడ సమయాన్ని వెచ్చించడం మనం ఎంతో ఆనందించదగ్గ విషయం. తెలుగు సంప్రదాయాలకి సంస్కృతికి ప్రతీకగా ఉంటూ ఆనందాలను తెచ్చే సంక్రాంతి మనందరికీ సంతోషం నింపాలని చెప్పి మనమందరం సంతోషంగా ఉండాలని రాష్ట్ర ప్రజలందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
సంక్రాంతి శుభాకాంక్షలు. వేదిక పైన మన గౌరవనీయులు పెద్దలు రాము గారికి, అలాగే మన ఎంపీపీ గారికి, మిగతా ప్రతి ఒక్కరికి కూడా పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే మన గూడూరు గ్రామస్తులందరికీ కూడా నా నమస్కారాలు. చిన్న బిడ్డలు అందరూ, యవనస్తులు అందరూ కూడా ముగ్గుల్లో పార్టిసిపేషన్లో పాల్గొన్నారు. అందరికీ కూడా thanks తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి సంవత్సరం కూడా రత్నారావు అన్నయ్య ఈ ముగ్గుల పోటీ కార్యక్రమం ఏర్పాటు చేస్తారు. మన సంస్కృతి సంప్రదాయాలను మనం మర్చిపోకుండా ఉండాలని ఈ ప్రోగ్రాం అన్నయ్య చేస్తున్నారు. వారి కుటుంబాన్ని ఆ యొక్క భగవంతుడు మంచి ఆశీస్సులతో వారి బిడ్డల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. అలాగే మరొక్కసారి మనందరం కూడా రాము గారికి మంచి మెజార్టీ ఇచ్చి మన నియోజకవర్గంలో మనందరం కూడా గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను. ఆయన మంచి మనసున్న రాము గారు, వారిని మీ అందరూ కూడా మీ చల్లని హస్తాలతో ఆశీర్వదించాలని మరొకసారి కోరుకుంటున్నాను. Thank you very much.
మన గూడూరు గ్రామంలో సంక్రాంతి సంబరాలు కార్యక్రమం మన వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కృష్ణా జిల్లా సహకార బ్యాంకు డైరెక్టర్ అటువంటి మోటేపల్లి రత్నారావుకి మరి అభినందనలు తెలియజేస్తూ, మరి ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మరి వాళ్ళ వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి ఉప్పాల రాము గారికి మనందరం కూడా కరతాళ ధ్వనులతో ఒకసారి ఆయన ఆహ్వానిద్దాం. మరి అట్లా ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి జడ్పీటీ సభ్యురాలు రత్నకుమారి గారు, సర్పంచ్ సులోచన గారు, రమేష్ గారు, అట్లాగే పెదబాబు గారు, ఉదయ్ గారు, వెంకటేశ్వరరావు గారు, అట్లాగే వరలక్ష్మి గారు, ఆనంద్ గారు, వీరంగ సుబ్రహ్మణ్యం గారు, కుమార్ గారు, మా ఎంపీటీసీ శ్రీను గారు, రామరెడ్డి గారు, మరి వెంకటేశ్వరరావు, ఏలేష్ గారు, అనేక మంది పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి, అట్లాగే మరి ప్రెస్ వారు కానీ, సిఐ గారు, ఎస్ఐ గారు అందరూ కూడా మరి ఈ కార్యక్రమాన్ని చేసి విజయవంతం చేయడానికి వచ్చినటువంటి పెద్దలకి, అట్లాగే ఈ కార్యక్రమంలో ముగ్గులు పోటీలు పాల్గొన్న మహిళలందరికీ, మరి అట్లాగే ఈ డ్యాన్స్ కార్యక్రమాలు చూస్తాకు వచ్చినటువంటి మిగతా యువతులకి, యువకులకి అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, పిల్లలందరూ కూడా ఆశీర్వాదాలు అందిస్తూ, మరి ముఖ్యంగా ఈ రోజున మనం ఒకటే ఆలోచించాలి. దాదాపు 10 సంవత్సరాల నుంచి మన రత్నారావు గారు సంక్రాంతి రోజున ముగ్గులు పోటీలు కానీ, అట్లాగే ఈ సాంస్కృతిక కార్యక్రమాలు, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కానీ ఇవన్నీ పెడతాం. నిజంగా చాలా సంతోషదగ్గ విషయం. ఎందుకంటే ఇవన్నీ కూడా చాలా శ్రమతో కూడుకున్న పనులు. పండుగ రోజు చక్కగా మరి ఆయన కూడా పిల్లలతో పార్టిసిపేట్ చేయాలని అనేక కార్యక్రమాలు.
సంక్రాంతి సంబరాలు కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన అన్న రత్నాకరణ గారికి, అట్లానే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి మహిళమ్మ తల్లులకి, అట్లాగే నా అన్నలకు, నా తోటి యువకులకు, చిన్నారులందరికీ నా శుభాశీస్సులు. ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ, గ్రామ ప్రజలకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. వేరే ఏదన్నా ఉద్దేశంతో చేయటం జరుగుతూ ఉంటుంది, కానీ తను గత 10 సంవత్సరాల నుంచి కూడా ఏమి ఆశించకుండా ఈ సమాజం పట్ల, ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికం పట్ల తనకు ఉన్నటువంటి ప్రేమ అభిమానంతో ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మహిళల పట్ల తనకున్న అభిమానం, గౌరవం, ప్రత్యేకమైన అభిమానం చేతన ఇవన్నీ చేస్తూ ఉన్నారు. మరి ఇంతటి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరినీ కలుసుకోవడం ముఖ్యంగా, ఎందుకంటే నాకు ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత మొట్టమొదటి ప్రోగ్రాం మన గూడూరు నుంచి స్టార్ట్ చేస్తూ ఉన్నాను నేను. నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు కూడా శుభసూచకం, మహిళామణులు నా తల్లులతో సమానం, మీరందరూ కూడా నా అక్కలు నా చెల్లెలతో సమానం. మీరందరి దీవెనలు, చల్లని ఆశీస్సులు నాకు మెండుగా ఉంటాయని నేను ఆశపడుతూ ఉన్నాను. ఖచ్చితంగా మీరందరూ కూడా మీ చల్లని ఆశీస్సులు నాకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ముగ్గు అనేది చాలా విశిష్టమైనది. పూర్వం నుంచి కూడా ఏ ఊరు వెళ్ళినా సరే, ఏ ఇంటి ముందున్నా సరే ఆవు పేడతో కలాపు కొట్టి ఇంటి ముందు ముగ్గు పెట్టేవాళ్ళు. ఎందుకంటే మన పూర్వీకులు ముందు నుంచి కూడా ఒక నాగరికత ఉంది మనకు ముగ్గుకి. ఆ ముగ్గులో ఏదైతే విజ్ఞానం ఉంది, అట్లాగే పారిశుధ్యం ఉంది, అట్లాగే ఆరోగ్యం కూడా ఉంది. ఎందుకంటే ఇంటి ముందు మంచిగా కలాపు కొట్టి, ఊడ్చేసి కలాపు కొట్టి ముగ్గేస్తే దాంట్లోనే పక్షులకి ఆహారం కూడా దొరికిద్ది. ఎందుకంటే ముగ్గు పిండి దాంట్లో బియ్య పిండి కలిపేస్తారు అది. ఎందుకంటే ఇంటి ముందు పక్షులు కూడా వచ్చి మీరు చూసే ఉంటారు, పక్షులు కూడా ఆహారం తింటూ ఉంటాయి ఆ ముగ్గును వేరుకొని. అట్లాగే క్రిమి కీటకాలు కూడా రావు ఈ ముగ్గుతో. అంతటి ప్రాచుర్యం ఉంది ముగ్గుకి. అట్లాగే పెద్దలు అనేవాళ్ళు పూర్వం ఇంటి ముందు ముగ్గును చూడు, ఇంట్లో ఎలాని చూడాలని చెప్పేశాను. అవునమ్మా, ఇంటి ముందు ముగ్గును చూసి ఇంట్లో ఎలాని చూడాలనేవాళ్ళు పెద్దలు. కరెక్ట్గానే చెప్పానా? ఏమ్మా ఎవరు మాట్లాడట్లేదు మీరు? అట్లాగే ముగ్గుకి ఇంకా చాలా నాకంటే మీకే బాగా తెలుసు, నాకు కొంచెం తెలుసు, అది చెప్పాను. ఈ ముగ్గు విశిష్టత, అలాగే ముగ్గుల పోటీలు చాలా చాలా మంచి విషయం. చెప్పండి అన్న.
అట్లాగే రాబోయే రోజుల్లో కూడా ఈ కార్యక్రమాలని ఇంకా మంచిగా చేయాలని, ఇంకా ఇంకా పెద్ద ఎత్తున ఇప్పుడు దాదాపు ఒక 70 మంది పార్టిసిపేట్స్ పాల్గొన్నారు. ప్రతి ఒక్కరికి కూడా అన్న ప్రైజ్ ఇస్తారు. ఈ ఐదుగురికే ఇచ్చి ఊరుకుంటారు అనుకోమాకండి. ఎవరైతే ఈ ముగ్గుల్లో పాల్గొన్నారో పోటీలో 67 మంది అనుకుంటా, సుమారుగా 70 మంది, ప్రతి ఒక్కరు కూడా ఆయన ప్రోత్సాహకమైనటువంటి బహుమతి ఇచ్చి అందరినీ కూడా ఉత్తేజపరుస్తారు. అలాగే ఇప్పుడు వచ్చిన వాళ్ళని స్పోర్టివ్గా తీసుకుని ఐదుగురే కాదు, మీ ఐదుగురిని ఎవరైతే బహుమానం పొందారో వీళ్ళని స్పోర్టివ్గా తీసుకుని మిగిలిన వాళ్ళు కూడా వచ్చే సంక్రాంతి కూడా నేను ఖచ్చితంగా మీ మధ్యకు వస్తాను మళ్ళీ ప్రైజ్ అవ్వడానికి. అప్పుడు మీరు ముందున్న వాళ్ళు ఎవరైతే మళ్ళీ స్టేజ్ మీదకి వచ్చి మళ్ళీ బహుమానం పొందాలి మీరు అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి అన్నకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన పెడన నియోజకవర్గ ప్రజలకు, గూడూరు గ్రామ ప్రజలకు, ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ కూడా భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీరందరూ కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
రాము గారు మహిళల మీద ఉన్న మన గూడూరు మహిళల మీద మరి ముఖ్యంగా ఆయన అభిమానం చెప్పారు. ఒక రాము గారికి సభాముఖంగా అలాగే ఎంపీపీ గారు కూడా ఉన్నారు. ఎన్నో వ్యయ ప్రయాసాలు వదిలించి మన వచ్చిన కరోనా కారణంగా మా గ్రామానికి మంచినీటి సౌకర్యం, డ్రైనేజ్ సౌకర్యం లేక మా మహిళా తల్లులు అందరూ కూడా కొంతమంది ఇబ్బంది పడ్డారు. శాంక్షన్ అయ్యి కూడా కొన్ని కారణాల చేత అమౌంట్ మనకి చాలక ఆ పని ఆగిపోయింది. మీరు వచ్చి మా గూడూరు గ్రామ ప్రజలకి అలాగే మహిళలకి మరి ముఖ్యంగా మీరు మాట్లాడారు కాబట్టి ఆ యొక్క తాగునీరు అలాగే డ్రైనేజీ వ్యవస్థను కూడా తీరుస్తారని సభాముఖంగా మాట ఇవ్వాలని కోరుకుంటున్నాను.
అన్న అడిగినట్టుగా ఏదైతే డ్రైనేజ్ సమస్య ఉందో అది ఒకసారి అధికారులతో సమీక్షించి సాధ్యాసాధ్యాలు పరిశీలించి, ఎందుకంటే కోట్ల రూపాయలు అయితే కనుక నేను ఊరినే చెప్పేసి వెళ్ళిపోతే వీడు వచ్చాడు ఏదో సొలుకవర్లు చెప్పి వెళ్ళిపోయాడు అనుకుంటారు. ఎందుకంటే నేను క్షుణ్ణంగా తెలుసుకుని, ఎందుకంటే అన్న చెప్పడం కోట్లలో ఉండిద్దని చెప్పాడు. అది కోట్లు అయితే కనుక నేను జగన్ గారితో మాట్లాడి చేయాల్సిన విషయం కాబట్టి అది నేను ఎంతవరకు చేయగలను అనేది ఒకసారి చెప్తాను. చేయడానికే 100కి 1000% ప్రయత్నం చేస్తా. రెండోది వాటర్కి సంబంధించి నాకు తెలిసి అయితే ముక్కోలు స్కీమ్ నుంచి వాటర్ వస్తాయి. అన్నయ్య అడుగుతున్నారంటే తరగటూరు స్కీమ్ నుంచి వాటర్ కావాలంటున్నారు. తరగటూరు స్కీమ్ అంటే అది బందర్కి వెళ్ళే స్కీమ్. అది దాదాపు 250 ఎకరాలు చెరువు నుంచి బందర్కి వెళ్తాయి. ఓన్లీ బందర్ వరకు వెళ్ళే వాటర్ అది.
అదే బందర్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి వెళ్ళే వాటర్ అవన్నీ కూడా, అవి కూడా ఏంటంటే దాని నుంచి మనం మన వైపు నుంచి పైప్ వెళ్తుంది కాబట్టి మనం కనెక్షన్ తీసుకోవడం ఈజీ అనుకుంటారు, కానీ చాలా కష్టమైన పని అది కూడా. అది కూడా నేను ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను. కానీ దానికంటే ముందు మంచినీళ్ళు అందరికీ ఇవ్వడానికైతే కనుక ఈ ఎలక్షన్ లోపునే ముక్కోలు స్కీమ్ నుంచి ఇంకా మెరుగుపరుస్తాం. ముక్కోలు నుంచి వచ్చే వాటర్ ఏవైతే ఉన్నాయో అందరికీ అందేటట్టుగా ఆ ముక్కోలు స్కీమ్ అవసరమైతే కనుక మైక్రో వాటర్ ఫిల్టర్స్ ఏర్పాటు చేయించి ఉన్న దాంట్లో ఇంకా బెటర్గా మనం ఏం చేయగలము, ఖచ్చితంగా తరగటూరు స్కీమ్ అయితే కనుక టైం పట్టిద్ది. ముక్కోలు స్కీమ్ నుంచి అయితే మటుకు బెటర్గా ఫిల్టరైజేషన్ అయ్యి మంచినీళ్ళు అందరికీ అందేటట్టుగా డెఫినెట్గా చేసి పెడతాను.
చెప్పినట్టు మనందరికీ మాట ఇచ్చారు. ఆయనకి వీలైనంత త్వరలో ఆ పని చేసేలాగా ఉన్నారు. Thank you sir. అలాగే మీరు ఇన్ఛార్జ్ తీసుకున్నాక గూడూరులో సంక్రాంతి పండుగకి, పెద్ద పండుగకి ప్రతి సంవత్సరం కాదు, ఫుల్ చందమామలు ఇక్కడ ఉన్నారని ఇప్పుడే అర్థమైంది. మీరు.